వైకాపా ప్రభుత్వంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఎన్డీఏ కూటమితోనే బీసీలకు రక్షణ, న్యాయం జరుగుతుందని పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. బుధవారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏపీ మహిళా అధ్యక్షురాలు యనగాల నూకాలమ్మ ఆధ్వర్యంలో వంద మంది పైగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు బీజేపీ కార్యాలయంలో పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరిని కలిసి తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ వైకాపా అరాచక పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. అరాచక పాలన పోవాలంటే సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీసీ మహిళా నాయకురాలు నూకాలమ్మ మాట్లాడుతూ కులాల వారీగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన జగన్ వాటికి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా బీసీల అభివృద్ధికి అడ్డుపడ్డారని ఆమె విమర్శించారు.
బీసీ నాయకురాలు నూకాలమ్మ గారు వేదిక మీద అభినందించవలసిందిగా కోరుతున్నాం.
రేమాల సత్యనారాయణ, లక్ష్మీబాయ్, పెంటకోట దుర్గా, దుర్గా.
సుజనా చౌదరి గారి నాయకత్వం, సుజనా చౌదరి గారి నాయకత్వం. బీసీలంతా ఎన్డీఏ కూటమితో, బీసీలంతా, బీసీలంతా, బీసీలంతా సుజనా చౌదరి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ అండ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నేను ఎలగాల నూకనమ్మ యాదవ్ ఇరవై ఆరు జిల్లాల్లో పర్యటించి బీసీలకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, సుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమిని బలపరుస్తుంది. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు ఒక కేంద్ర మంత్రిగా, అలాగే సామాజిక దృక్పథంతో అనేక మంది పేదలు ఒక వరదలో ఒక చోట ఇరుక్కుంటే వాళ్ళందరినీ మంచి మనసుతో ఒక విమానం ఏర్పాటు చేసి, సొంత విమానం ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలకి హాని కలగకుండా ఇక్కడికి తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో అప్పచెప్పినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి నాయకుడు, అలాగే పేద ప్రజల పక్షాన ఎప్పుడూ ఉండి పేదల కోసం పోరాడేటటువంటి వ్యక్తిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున ఎన్డీఏ కూటమిని మేము బలపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ఎన్డీఏ కూటమికి, అలాగే మనందరి రథసారథి, ప్రీతమ నాయకుడు, నలభై సంవత్సరాల రాజకీయ దురంధరుడు, నిత్య శ్రామికుడు, పద్దెనిమిది గంటలు కష్టపడేటటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎన్డీఏ కూటమితో పాటు ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, యాదవులు, నగరాలు, ముస్లిమ్స్ నూట నలభై కులాల వాళ్ళు మొత్తం కూడా మద్దతిస్తున్నారు సుజనా చౌదరి గారికి. మేమందరం కూడా సపోర్ట్ ఇవ్వడానికి, మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చున్నాము. ఖచ్చితంగా ఆయన్ని గెలుపును చూస్తాము. మళ్ళీ కేంద్ర మంత్రిగా మనందరికీ కని రాష్ట్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా మనందరికీ కనిపించబడేటటువంటి సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విజయం సాధిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా మనందరం చూడబోతున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు నూకాలమ్మ గారు. బీసీ కల్పించి నాకు ఈ స్టేజ్ ఎక్కించే గౌరవం దక్కించిన సుజనా చౌదరి గారికి శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. సోమనాయుడు అన్న గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అడ్డూరి శ్రీరామ్ గారికి నా నమస్కారాలు. అలాగే ఈరోజు అన్నగారు మిమ్మల్ని కష్టపడి మేము గెలిపించుకుంటాం. మా నూకాలమ్మ అక్క చెప్పినట్టుగా మీరు మినిస్టర్ అవుతారు. ఈ సందర్భంగా మాది ఒక చిన్న కోరిక, మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం సార్, తప్పకుండా మేము కష్టపడతాం. అలాగే మీరు మా ఎమ్మెల్యే అయ్యాక, మినిస్టర్ అయ్యాక మాది ఒక చిన్న కోరిక, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మొత్తం అమ్మ నుంచోండి, వాళ్ళంతా నా కుటుంబ సభ్యులండి. మొత్తం కోకోనట్ వెండర్స్ మొత్తం అమ్మవారి గుడి దగ్గర షాపులు తీసేయడం వల్ల రోడ్డు మీద నుంచొని ఎండలో వ్యాపారం చేసుకుంటున్నారు. ఇల్లు అమ్మవారి గుడి ఒట్టుకొక్కలైపోయారు. మా కమ్యూనిటీ కానీ మొత్తం అందరూ ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళకి ఒక మార్గం చూపించండి. వచ్చాక వాళ్ళకి ఒక ఇల్లు, వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి ఒక ప్లేస్. నా తరపున మీకు ఇదే నా రిక్వెస్ట్.
బీసీ నాయకులు అందరూ కూడా, నా గొంతు బాగాలేదు ఈరోజు, ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు వందల మంది బీసీ నాయకులు మేడం గారి ఆధ్వర్యంలో వచ్చి మనకి మద్దతు తెలుపుతున్నారు. నూకాలమ్మ యాదవ్ గారు. అది కాక ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద, కూటమి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నా మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో జాయిన్ అయ్యి ఈ ఎలక్షన్లో గట్టిగా పనిచేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. మీలో ఒకటిగా మీ అందరి తరఫున మీ సమస్య కానీ వీళ్ళ సమస్య కానీ ఎవరి సమస్య కాదు, వాళ్ళందరూ నా కుటుంబం ఉన్న తమ్ముడు, అందరూ నా కుటుంబం, నేను మీలో ఒకడిని కాబట్టి అందరూ కలిసి పనిచేద్దాం. ఓకే, సంతోషం, వెళ్ళి పని చేసుకుందాం ఇక. ఓకే.